రంపచోడవరం నియోజకవర్గంలో మోతుగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న రాజ్ క్యాంప్ అనే గ్రామానికి ఇప్పుడు వెళ్తున్నాం మేమున్న మోతుగూడెం గ్రామ పంచాయతీ నుంచి ఈ రాజ్ క్యాంప్కి వెళ్ళడానికి సుమారు పదిహేను కిలోమీటర్లు దూరం ఉంటుంది అక్కడికి వెళ్ళడానికి కూడా రోడ్డు మార్గం కొంత దూరమే ఉంటుంది అక్కడి నుంచి కొండ ఇక్కడ ఉన్నటువంటి పెద్ద కొండ ఎక్కితేనే కానీ ఆ ఇల్లులు ఉండవు ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి కొండలు కొండ పరివాహ ప్రాంతం తప్ప ఆ పది ఇల్లు కలవడానికి ఈ కొండ వైపు నుంచి పైకి వెళ్ళాలి ఈ పైకి వెళ్తేనే కానీ అక్కడ ఉన్నటువంటి రాజ్ క్యాంపు కుటుంబాల దగ్గరికి చేరలేము ఇప్పుడు కొండపైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము ఖచ్చితంగా బండి అయితే వెళ్ళదు అక్కడి నుంచి నడుచుకుంటూనే వెళ్ళాలి ఫ్రెండ్స్ ఈ కొండ ఎక్కువనే గాని అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అందుకోలేము కొండ ఎక్కి ప్రయత్నం చేద్దాము అక్కడికి బండి కూడా వెళ్ళే పరిస్థితి ఉండదు మోతగూడెం గ్రామ పంచాయతీ నుంచి ఈ రాజ్ క్యాంప్ ఇది మోదిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఒక అని ఈ కొండ ఎక్కువైనాయ్య ప్రజల్ని అందుకోలేము ప్రతిరోజు గ్రామ పంచాయతీ పరిధిలో వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే సుమారు పదిహేను కిలోమీటర్లు ఆ ప్రజలు రావాల్సి ఉంది మన ప్రాంతంలో అయితే వీధులు అయితే ఉంటాయి రోడ్లు ఉంటాయి కొండ ఎక్కువనే కాని వాళ్ళ ఇంటికి వెళ్ళే పరిస్థితి అనేది ఉండదు మేము ఎంత దూరం వచ్చామో ఒకసారి చూపిస్తాము వెనకాల ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి సుమారు రెండున్నర కిలోమీటర్లు కొండ ఎక్కాలి కొండ ఎక్కి ఎక్కి మళ్ళీ అటువైపు దిగితేనే గాని మనం వెళ్ళేటువంటి రాజ్ క్యాంప్ కి మనం చేరుకోలేము చూడండి ఇప్పటి వరకు పైకి ఎక్కాము ఇక్కడ నుంచి మళ్ళీ వెంటనే డౌను వస్తుంది అంటే ఘాట్ రోడ్ లాగా ఈ రోడ్డు ఉంటది మేము అక్కడికి వెళ్ళి పరిశీలించిన సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఆవేదనతో చెప్పారు ఇక్కడ నుంచి మనం బండ్ మీద వెళ్తుంటేనే చాలా ఇబ్బంది పడ్డాము బండి పైకి ఎక్కలేదు మళ్ళీ కిందకి వెళ్తున్నప్పుడు బ్రేకులు సరిగ్గా పడలేదు అనేక ఇబ్బందులతో ఈ పైకి వెళ్లే పరిస్థితి ఉన్నది ఇక్కడ మా గూడానికి రోడ్డు వేయండి అని చెప్పేసి అధికారులను ఎన్నిసార్లు వాళ్ళు విన్న విన్నవించుకున్నా కనీసం ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు ఇంకా ఏమీ చేయలేక అక్కడ ఉన్నటువంటి కరెక్ట్ గా పది కుటుంబాలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి అన్నారు ఆ పది కుటుంబాల వారే రోజుకి రెండు మూడు గంటల పాటు శ్రమించి ఈ రోడ్డుని వాళ్ళు నిర్మించుకున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పారు ఎంత దారుణం అంటే అక్కడ ఉన్నటువంటి పిల్లలు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళాలి అంటే ఈ రోడ్డు మార్గంలో నడుచుకుంటూ సుమారు ఆరు కిలోమీటర్లు వెళ్ళాలి స్కూల్కి వెళ్లాలంటే ఆరు కిలోమీటర్లు వెళ్ళాలి అక్కడ ఒకళ్ళు ఇద్దరికో మాత్రమే బళ్ళు ఉన్నాయి మోటార్ సైకిళ్ళు మిగతా వాడికి లేవు ఆ రకంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంత ప్రజలు విద్యకు దూరం అయ్యే పరిస్థితి కూడా ఇక్కడ ఉన్నది మరొక వైపు వీళ్ళకి ఏమైనా అనారోగ్యానికి గురైతే కనుక అంబులెన్స్ రావడానికి అవకాశం లేదు అత్యవసర పరిస్థితుల్లో అయినా సరే వాళ్ళ చావు బ్రతుకుల్లో ఉన్నా సరే ఇదే పరిస్థితి ఇక్కడ చూడండి బండి పైకి ఎక్కడానికే చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము ఇద్దరూ ఒక బండి మీద వెళ్తుంటే ఎదరు టైరు పైకి లెగిసిపోతుంది అసలు పైకి ఎక్కే పరిస్థితి కూడా ఇక్కడ లేదు ఇట్లాంటి రోడ్డుని ఈరోజు గిరిజనులు వాళ్ళు ప్రతిరోజు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చే పరిస్థితి ఇక్కడ ఉన్నది ఎవరికైనా అనారోగ్యం చేస్తే అంబులెన్స్లు రాక అత్యవసర ప్రాణాప్రాయ స్థితిలో కూడా ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితి కూడా అక్కడ ఉన్నది ఒకవేళ జ్వరం కానీ మలేరియా కానీ టైఫాయిడ్ లాంటి ఫీవర్స్ వస్తే రెండు రోజుల ముందే వాళ్ళకు అంచనాకొచ్చి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పేసి ముందస్తు జాగ్రత్తగా రెండు రోజుల ముందే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునే ప్రయత్నం అని చేస్తారట అయితే మనకున్న ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు కానీ చాలా భిన్నంగా ఉంది చాలా హృదయ విదారకరంగా ఇక్కడ గిరిజనులు జీవనం కొనసాగిస్తా ఉన్నారు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు పూర్తి చేసుకుంటున్నాం ఈ రోజుకి గిరిజను బ్రతుకుల్లో మాత్రం ఎట్లాంటి మార్పులు లేవనడానికి ప్రధానంగా ఈ గూడెం ప్రధాన ఉదాహరణగా కనిపిస్తా ఉంటది మేము బండి మీద రావడానికే నానా పాటలు పడ్డాము ఇప్పుడు వెళ్తున్న సందర్భంలో కానీ వచ్చే సందర్భంలో కానీ అనేక ఇబ్బందులు ఈ రోడ్లో పడ్డాము చూడండి ఇప్పుడు కొత్తగా కనిపిస్తుంది కదా రోడ్డు ఈ రోడ్డు ప్రతి రోజు ఒక రెండు మూడు గంటలు శ్రమించి వాళ్ళు నిర్మించుకుంటున్నారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గిరిజన తగ ప్రజలు వాళ్ళు చెప్పారు ఎంత దారుణం అంటే అడవిలోనే పుట్టి అడవిలోనే పెరిగి అడవిలోనే చనిపోయేటువంటి ఈ గిరిజన తెగ ప్రజలకి క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా వీళ్ళ పోరాటం చేసే సాధించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది చూడండి ఇప్పుడే కొండ ఎక్కము కొండ అవతల పైన వీళ్ళ గూడే ఉన్నది ఈ కొండని చదును చేసుకొని పోడి వ్యవసాయాన్ని వీళ్ళ చేస్తున్నారు ఈ పోడి వ్యవసాయం ఇక్కడ భూములు మనం చూస్తున్నాము కాస్త చదును చేసుకొని వీళ్ళ వ్యవసాయం చేసుకునేలాగా వాళ్ళు కొంచెం ఏర్పాట్లు అవి చేసుకున్నారు ఆ ఘాట్ రోడ్ దాటి ఇంకా చాలల్లోకి వెళ్ళే పరిస్థితి కూడా ఇక్కడ ఉన్నది మేమైతే బండి మీద వెళ్తున్నప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం ఇంకో మీకు చూపిస్తున్నాం ఇదే పోడి వ్యవసాయం ఇక వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రమే ఇలా వ్యవసాయం చేసుకోవడం ఉంటుంది సామలు జొన్నలు వరి సోళ్ళు వంటి తదితర పంటలన్నీ వీళ్ళు వేసుకుంటారు సో సుమారు ఒక పంట వేయడానికి ఆరు ఆరు నుంచి ఏడు నెలల వరకు వీళ్ళు కష్టపడాల్సి ఉంటుంది ఆ కష్టపడిన తర్వాత మార్కెట్ లోకి తీసుకువెళ్ళి అమ్ముకుందాం అంటే చేతిలో మోసపోయిన పరిస్థితి వాళ్ళు మేము ఒక గూడెంకి వెళ్తే అక్కడ ఉన్న గిరిజనులు చెప్పిన బాధనే మేము సుమారు ఆరు నుంచి ఏడు నెలల వరకు కష్టపడి మేము వెళ్తే అమ్ముకుంటే అమ్ముకుందాం అంటే కేజీ ఇరవై రూపాయలు మాకు ఇస్తారు మేము అది అమ్ముకొని బియ్యం కొనుక్కుందాం అంటే కేజీ ముప్పై ఐదు రూపాయలు పడితే మేము బియ్యం కొనుక్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి అక్కడ గిరిజనులు చెప్పారు అంత వ్యత్యాసం అనేది అక్కడ ఉన్నది శ్రమ దోపిడీ కూడా ఉన్నది చూడండి మేము సుమారు పదిహేను కిలోమీటర్లు అడవి అడవిలో చుట్టూ వచ్చి కొండ ఎక్కి దిగి ఓగుల్లో నుంచి వస్తే అక్కడ ఉన్నటువంటి ఇల్లు కేవలం పది ఇల్లు మాత్రమే అక్కడ ఉన్నటువంటి జనం కేవలం నలభై మంది మాత్రమే ఆ నలభై మంది ప్రజలు స్థితిగతులు ఎట్లా ఉన్నాయో వారి మాటలోనే ఇప్పుడు మనం విందాం

మన ఏ తెగ మన గిరిజనల్లో తెగ ఏంటి కోందు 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 ఇబ్బంది అయితే హాస్పిటల్ పరిస్థితి ఏంటి ఆ కింద వరకు వస్తుంది నుంచి అక్కడికి రెండున్నర కిలోమీటర్ మనం వెళ్ళాల్సింది జోలు పెట్టుకుని వెళ్తారా బండి సీరియస్ తీసుకెళ్ళిపోవలసి అంటే సడన్ గా సీరియస్ వచ్చిన తర్వాత తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అందుకనే అంతవరకు వెళ్లకుండానే మామూలుగా సీరియస్ కాకుండానే రెండు రోజుల ముందు చూసుకొని తీసుకెళ్తాం ఓకే ఓకే అంగన్వాడీ స్కూలు ఇవన్నీ ఇంకా బయట ఇక్కడ ఏమి ఉండదు మరి ఇలా చదువులు ఇలాగా అంతకుముందు

ఆ ఓట నీరే తీసుకొని వచ్చి తాగడం మరి దానివల్ల అనారోగ్యాలు మలేరియా లాంటివి అంటే కొత్త తాగినప్పుడు అంటే రెగ్యులర్గా వాడేవి ఫస్ట్ నుంచి కూడా అధికారులు ఎవరైనా వస్తారా ఇక్కడికి మన సమస్య అడగడం కోసం ఫ్రెండ్ చెప్పండి ఎంత దూరం అండి ఎవరు వస్తారు గవర్నమెంట్ ఏదో ఒకటి వస్తుంటే ఏదో ఒకటి మనకి ఇచ్చేది లేదు సార్ ఎవరు రాడలేదు కాబట్టి ఇంత ఇబ్బందులు ఉన్నామేమో అంటే వస్తాను ఇబ్బందులు ఉన్నారు రన్నింగ్ రోడ్ ఒకటి కరెంట్ ఏదో ఒకటి ఇచ్చేది రాళ్ళు ఎవరు రాలేదు కాబట్టి ఇంత ఇబ్బందులు ఎంత కాలం అవుతుంది ఇక్కడికి వచ్చి మీరు ఇరవై ఐదు ప్లస్ అవుతుంది సార్ మేము అవుతుంది మన తండ్రులు

ఎలా తిన్నుతారులే ఇవే అవును ఫ్రెండ్స్ ఉన్నారు కదా ఇక్కడ వీళ్ళ పడేటువంటి ఇబ్బందులు కష్టాలు కన్నీళ్ళు వినేటువంటి మనిషి ఎవరో కూడా లేరు అధికారులు ఎవరైనా వస్తారా అంటే వాళ్ళు అందరి ముఖాలు చూసి నవ్వడం తప్ప వేరే చేసేదేం లేదు మాకు వస్తారు మా మాకు కనీసం రోడ్డు లేదన్న విషయం కూడా ఎవరు పట్టించుకోవడం లేదు అని చెప్పేసి ఆవేదన పడే పరిస్థితి అక్కడ ఉన్నది చూడండి ఎక్కువగా వీళ్ళ వ్యవసాయానికి ఉపయోగించేది మనకైతే ట్రాక్టర్లు ఇవన్నీ ఉంటాయి వీళ్ళు వ్యవసాయం కోసం పోడి వ్యవసాయం కోసం ఉపయోగించేది జంతువుల్ని ఈ రోజుకి కూడా మన ఆధునిక సమాజంలో జంతువుల్ని వ్యవసాయానికి ఉపయోగించేవారు అని చెప్పుకునే వాళ్ళం చూడండి ఈ రోజుకి ఆ అక్కడ ఉన్నటువంటి జంతువుల్ని వ్యవసాయానికి ఉపయోగించి పోడి వ్యవసాయం ఒకరు చేస్తారు ఎకరానికి ఒక పూట నీరు లేకపోతేనే మనం ఇబ్బంది పడతాం అలాంటిది సంవత్సరంలో ఒకే ఒక్కసారి నీరు వస్తే ఆ నీటితో వీళ్ళ వ్యవసాయం చేసే పరిస్థితి అక్కడ ఉన్నది అంటే గిరిజనులకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేక టాలెంట్స్ కానీ మనం గుర్తించాలి నాగరిక సమాజంలో కూడా ఈ రోజుకి గిరిజన తెగ ప్రజలు పడుతున్నటువంటి అనేక ఇబ్బందులు మనం ఇందులో చూస్తా ఉన్నాం ఇక్కడ ఈ గ్రామాలు పర్యటిస్తున్నప్పుడు కూడా చాలా హృదయ విదారకర ఘటనలు చాలా చూస్తున్నాం చూడండి వాళ్ళతో మాట్లాడే తిరుగు ప్రయాణంకి అప్పుడే చీకటి పడిపోయింది మేము ఏ దారంట అయితే వెళ్ళామో అదే దారంట మళ్ళీ కిందకి వచ్చే పరిస్థితి ఉంది కానీ వచ్చేటప్పుడు మాత్రం చాలా భయం వేసింది బండి మా కంట్రోల్లో ఉండట్లేదు బ్రేక్లు సరిగ్గా పడట్లేదు స్టార్ట్ చేయకుండా గేర్లో స్లోగా వెళ్లకుండా ఉంటే మనం డైరెక్ట్గా కింద ఉంటాం అనమాట అంత ఘాట్ రోడ్ అది జస్ట్ వాళ్ళు మనుషులు నడవడం కోసం బండి వెళ్ళడం కోసం మాత్రమే వాళ్ళు రోడ్డు కింద బాగా చేసుకున్నారు ఇందాకీ వెళ్తున్నప్పుడు ఎంత వెలుతురుగా ఉన్నదో ఇప్పుడు వచ్చేటప్పుడు ఎంత చీకటిగా ఉన్నదో కూడా ఒకసారి మీకు కనిపిస్తుంది మేము కొంత చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాం ఆ గుట్టల్లో ఆ దట్టమైన అడవి ప్రాంతంలో మనుషులు ఎవరు కూడా ఉండరు ఒక మనిషి అంటే పదిహేను కిలోమీటర్లు వెళ్తేనే కానీ కనిపించే పరిస్థితి లేదు అక్కడికి ఎవరికి ఏమైనా సరే పట్టించుకునే నాదిడి కూడా ఉన్నాడు గొప్ప విషయం ఏంటంటే ఈ గూడెం ఏదైతే జల విద్యుత్ కేంద్రం అని చెప్పుకుంటున్నామో ఏపీ జన్కో ఆ పవర్ ప్రాజెక్ట్ కి దగ్గరలోనే ఈ గ్రామం ఉన్నది చూడండి ఎంత చీకటిగా ఉన్నదో మేము అయితే చాలా భయపడ్డాము చాలా ఇబ్బంది పడ్డాము ఎందుకంటే కొత్త ప్రాంతం అది కూడా దట్టమైన అడవి లోపల నుంచి కొండలో గుట్టలు ఎక్కుతూ సరైన రోడ్డు మార్గం లేక ఆ లైట్ వెలుతుల్లోనే వెళ్ళే పరిస్థితి మేము ఇంకా బండి ఉంది కాబట్టి ఆ లైట్ బండి లైట్ ద్వారా మేము వచ్చేస్తున్నాం వాళ్ళ గిరిజనులు ఏదైనా ఇబ్బంది అయితే వాళ్ళు సెంటర్కి రావాలంటే వాళ్ళ పడే ఇబ్బంది ఇంకెలా ఉంటుందో కూడా మనం ఊహిస్తుంటేనే చాలా భయంకరంగా ఉంది స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు పూర్తి చేసుకుంటున్నా ఈ రోజుకి గిరిజన తెగల ప్రజలు పడేటువంటి ఇబ్బంది అన్ని కావు చాలా వేళ కష్టాలు కన్నీళ్ళు ఈ రోజుకి మారలేని పరిస్థితి ఎట్లాంటి పాలకుడైనా ప్రభుత్వ అధికారులైనా ఇక్కడికి రాని పరిస్థితి వీళ్ళ స్థితిగతులను మార్చేటువంటి ప్రయత్నం కూడా ఎవరు చేయడం లేదు ఎన్నికల టైంలో ఓట్ల కోసం వచ్చి వెళ్ళిపోవడం తప్ప ఈ ఐదేళ్ల కాలంలో గెలిచిన ఎమ్మెల్యేలు గాని ఎంపీలు గానీ మంత్రులు కాని ఎవరు వచ్చిన పరిస్థితి లేదు అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు మేమున్నటువంటి కొంత సమయంలోనే మీకు కేవలం చూపించింది ఒక గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఒక హ్యామ్లెట్ మాత్రమే ఇక మరిన్ని గిరిజన ప్రాంతాల పరిస్థితులు కూడా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్ మరిన్ని వీడియోలు చేయడం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఎంకరేజ్ చేయండి థ్యాంక్ యూ